నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
ఇక్కడ anganwadi teacher Khammam urban project Dwarakanagar sector Jhansi Lakshmi గారు రాత్రి మరణించారు. ఎలా చనిపోయారో కూడా అర్థం కావట్లే. కళ్ళజోడు పెట్టుకునే ఉంది, సెల్ ఫోన్ చేతిలోనే ఉంది. చాలా దారుణమైనటువంటి పరిస్థితి. తను ఒంటరి మహిళ, తన పిల్లలు ఎక్కడో దూరంగా ఉంటారు. అయితే అనేక మంది అంగన్వాడీ టీచర్లు కూడా ఈ మధ్యకాలంలో బాగా ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. ఈ ఒత్తిడి ఏంటంటే డిపార్ట్మెంట్గా మా పని మేము చేస్తాం. మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ, మా పని మమ్మల్ని చేసుకొనియండి. మా అంగన్వాడీ కేంద్రంలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఏ పని అయితే ఉందో ఆ పని మమ్మల్ని చేసుకొనివ్వండి. ప్రశాంతంగా మేము చేసుకుంటాం. మీరు ఎన్ని విజిట్లు చేసినా ఎంత ఆడిట్లు పెట్టినా మా డిపార్ట్మెంట్కి సంబంధించి మేము సమాధానం చెప్తాం. అదే నేపథ్యంలో ఇవాళ బిఎల్ఓ డ్యూటీలని, డ్రై డే ఫ్రైడేలని, అట్లానే గ్రామ సభలని, రకరకాల డిపార్ట్మెంట్లు, హెల్త్ డిపార్ట్మెంట్ పని, ఎవరు ఏ పని చెప్పినా ఈ మధ్యకాలంలో సర్వేలు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి సర్వేలు. అందుకని ఈ సర్వేలని, ఇట్లాంటి పనులు, అదనపు పనులు అంగన్వాడీ టీచర్లకు అప్పచెప్పి మమ్మల్ని పని ఒత్తిడికి గురి చెయ్యొద్దు అని చెప్పి ముఖ్యంగా బిఎల్ఓ డ్యూటీలు రద్దు చేయాలి. చాలా మంది నడుముల నొప్పులతోటి ఆ నేపథ్యంలో వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధులు, అట్లానే బీపీలు, షుగర్లు, చిన్న వయసు పిల్లలకు కూడా కళ్ళజోళ్ళు, ఆ రికార్డులు, ఆ ఫోన్ ఒకటి పనిచేయదు. డిపార్ట్మెంట్గా మాకు మంచి 5G phone ఇవ్వండి, 5G SIM ఇవ్వండి. ఇట్లాంటి ఫోన్లు ఇచ్చి ఫోన్లు తిరిగి ఇక్కడ ఖమ్మం టౌన్లో జియో సిమ్ పనిచేయదు, ఊరిగా తిరుగుతూ ఉంటుంది. రాత్రిపూట కూడా పక్క మీద పడుకొని పిల్లల్ని నిద్రపుచ్చి కూడా సెల్ ఫోన్తో వర్క్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అదే నేపథ్యంలో సర్వేల పరిస్థితి ఏంటంటే ఉదయం చెయ్యండి, సాయంత్రం చెయ్యండి అని సర్వేలు అంటున్నారు. అంటే సెంటరు పని సెంటర్ చెయ్యాలి, చేస్తూనే ఇంకా అదనపు పనులు ఖాళీ టైంలో చేయాలి. మాకు కూడా అంగన్వాడీ టీచర్లకి సంసారాలు ఉన్నాయి, భర్తలు ఉన్నారు, పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళ చదువులు చూసుకోవాలి. అట్లా మేమేం చెప్తున్నామంటే మీరు ఒక పని చెప్తున్నప్పుడు మాకు ఈ పనికి పర్మిషన్ ఇవ్వండి. సెంటర్లో ఆయా ఉంటుంది, ఆయాని పెడతాము, మిగతా రికార్డు వర్క్ అంతా చూస్తాము, ఫీడింగ్ అన్నీ చూస్తాము. మాకు ఒక పని చెప్పినప్పుడు ఈ పని మీరు చెయ్యండి అమ్మా అని చెప్పి మాకు డిపార్ట్మెంట్ నుంచి ఒక లెటర్ ఇవ్వండి. మీరు ఏ లెటర్ ఇవ్వరు. ఎంఆర్ఓ గారు ఫోన్ చేస్తారు, అమ్మ బిఎల్ఓ డ్యూటీ ఉంది రండి అని. ఇక్కడ వదిలేసి అక్కడికి పరిగెత్తాలి. వెళ్ళకపోతే కలెక్టర్ ఆర్డరు, మాట్లాడితే collector order, collector order, collector order. Collector గారు మట్టుకు ఏం చేస్తారు ఆర్డర్ ఇచ్చి? మేము ఒకటే అడుగుతున్నాం, మేము పని చెయ్యమని చెప్పట్లేదు, మా పని మాకు చెప్పండి.
మీరు బిఎల్ఓ డ్యూటీలు చేయించుకోవాలి, నిరుద్యోగం చాలా ఉంది. ఆ నిరుద్యోగులకి ఇవ్వండి అవి. ఆ నిరుద్యోగులకి బిఎల్ఓ డ్యూటీ ఇచ్చి వాళ్ళని ఆ బిఎల్ఓ డ్యూటీ చేయమనండి, మిగతా పనులు చేయించుకోండి. ఇవాళ అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ బేసిస్ అట్లా తీసుకుంటున్నారు కదా, నిరుద్యోగులకు కూడా బిఎల్ఓ డ్యూటీలు ఇవ్వండి. ఆ రకంగా ఇవ్వకుండా అంగన్వాడీ టీచర్లు మహిళలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అనేది మాది. మా పని మేము చేసుకోవటానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. సెంటర్ సక్సెస్ఫుల్గా నడుపుతాము, పిల్లలకి తల్లులకి ఫీడింగ్ అంతా పెడతాము. కానీ ఇట్లాంటి ఒత్తిళ్లు తీసుకురావద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే ఈ అంగన్వాడీ టీచరు మరణానికి కూడా గవర్నమెంట్ గతంలో జీవో ఇచ్చింది, సాధారణ మరణం చెందితే 2 లక్షలు ఇస్తామని చెప్పి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అధికారులు కాకి తెచ్చింది గోడవతల బారేయండి అన్నట్లుగా ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే కొంతమంది సూపర్వైజర్లు ఫోన్లు చేస్తున్నారు, మీరు అక్కడికి వెళ్ళి ఫోటోలు పెట్టండి అంటే ఒక డిపార్ట్మెంటు మేము కలిసి పనిచేసే కార్యకర్త చనిపోతే ఆమె చావుకు కూడా ఇక్కడ అటెండ్ అయితే ఫోటోలు పెట్టమనే అంత నీచ సంస్కృతి ఈ డిపార్ట్మెంట్లోనే ఉంది. ఈ మధ్య ఒక టీచర్ అత్తగారు చనిపోయింది. ఒక అత్తగారు చనిపోతే తెల్లవారే విజిట్. అంటే అంగన్వాడీ టీచర్లు వాళ్ళకి ఎమోషన్స్ ఉండవా? వాళ్ళకి ఏమి ఉండవా? వీళ్ళు మనుషులు కాదా? రాళ్ళ ఏమన్నా అంగన్వాడీ టీచర్లు? కాబట్టి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇక డిడబ్ల్యూఓ గారు కానీ సిడిపిఓ గారు కానీ చావులు వచ్చినప్పుడు ఆ రకంగా మీరు అర్థం చేసుకోవాలి. చావు అనేది ఎవరికైనా ఒకసారే వస్తుంది, మళ్ళీ మళ్ళీ కనిపించేది కాదు. ఒక్కరోజు అంగన్వాడీ సెంటర్కి విజిట్లు చేయకపోతే సెంటర్ ఏం మునిగిపోయే పరిస్థితి ఉండదు. మీరు మేమేమి డ్యూటీ చెయ్యమనట్లేదు, డ్యూటీలు ఎగ్గొట్టి వెళ్ళిపోవట్లే. ఇక్కడ చావు దగ్గర ఉన్నారు వందల మంది టీచర్లు, వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు, అయ్యో అయ్యో అని చెప్పి వస్తూ ఉంటే ఇక్కడ మీ ఇబ్బందులు ఏంటి? మాకు ఫోటోలు పెట్టాలా? మీకు ఇంట్లో మనిషి చనిపోయినా కూడా ఫోటోలు, మన అందరి ఇళ్లలో చావు వస్తుంది, ఇవాళ పుట్టిన వాళ్ళు రేపు చావక తప్పదు. కాబట్టి అధికారులు కూడా ఇట్లాంటి వాటిల్లో సమన్వయం పాటించాలి, కొద్దిగా మానవత్వంతో వ్యవహరించండి అని చెప్పి మేము డిమాండ్ చేయటంలే. ఇది అడగటం మానవత్వమే, మీకైనా మాకైనా మానవత్వమే. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మేము ఇంత సర్వీస్ చేసి 40 సంవత్సరాలుగా 1975 నుంచి అంగన్వాడీ ఉద్యోగులుగా పనిచేస్తూ ఉంటే ఇప్పటి వరకు ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా పనిచేసేది ఎవరంటే అంగన్వాడీ టీచర్లే. కాబట్టి అంగన్వాడీ టీచర్లకు వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాలని మేము అడుగుతున్నాం. కారుణ్య నియామకాలు చేపట్టి వాళ్ళకి పోస్టింగ్స్ ఇవ్వాలని అని చెప్పి, అట్లాంటి ఖాళీల్లో కుటుంబ సభ్యులకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని.
నా పేరు భవానీ, నేను ఖమ్మం అర్బన్ అంగన్వాడీ టీచర్. ఈరోజు ఖమ్మం అర్బన్ ప్రాజెక్ట్లో anganwadi teacher Dwarakanagar sector anganwadi teacher Jhansi చనిపోయారు. హఠాత్ మరణం, హార్ట్ అటాక్ అని నిర్ధారించారు. అది ఉదయం డ్యూటీ టైంలోనే ఇంకా ఇంకా లేవలేదు ఏంటని చెప్పి పక్కింటి వాళ్ళు డోర్ కొట్టి చూస్తే మరి తను చనిపోయి ఉంది. చాలా బాధాకరం. అందరం కూడా ఖమ్మం అర్బన్ ప్రాజెక్టు తరపు నుంచి నివాళులు అర్పించాము. తన కుటుంబానికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, భర్త లేడు. ఒక పాపకి జాబ్ ఇప్పియాలి. అది మనం అందరం కూడా కలిసికట్టుకుండి అన్ని యూనియన్లు ఏకమై మనం వారి కుటుంబానికి మనం ఒక జాబుని ఇప్పించేంతవరకు కూడా మనం ఒక మాట మీదనే ఉందాము, అది సాధించుకుందాం. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లో చనిపోతే 10 లక్షలు, 20 లక్షలు, కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. మన అంగన్వాడీ టీచర్ చనిపోతే 2,000, 20,000 ఇవ్వటం, ఇంకా దాన ఖర్చులు అని చెప్పేసి అదొకటి ఇస్తున్నారు. అది ఈ మధ్యనే స్టార్ట్ చేశారు. అది స్టార్ట్ అయిన కాడ నుంచి ఇంకెక్కువ అయిపోయారు. ఈ పని ఒత్తిడితోని కూడా చాలా ఇబ్బందులు పడి టీచర్లు అందరూ, అంటే 75లో స్టార్ట్ అయిన అంగన్వాడీ టీచర్లు మరి ఈ రోజు వరకు చూస్తే ఒక్కొక్కరికి 50-60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వారికి పని ఒత్తిడి వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ పని ఒత్తిడిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం పని తగ్గించి, ఒత్తిడి తగ్గించి, అంగన్వాడీ టీచర్ అంటే ఒక అంగన్వాడీకే పరిమితమై ఉండాలి. అంగన్వాడీ స్కూల్ అంటే పెరటి తోట పెంపకం. అంగన్వాడీ టీచరు పిల్లల్ని తీసుకురా, ఆయా పిల్లల్ని తీసుకొస్తుంది. టీచర్ ఆటపాటల ద్వారా విద్య నేర్పించి వచ్చిన గర్భిణీ బాలింతలకి ఫుడ్ పెట్టి ఇంటికి పంపించడం, అది అంగన్వాడీ టీచర్ బాధ్యత. ఆ బాధ్యతలన్నీ మర్చిపోయి ప్రభుత్వము బిఎల్ఓ డ్యూటీ చేయండి, మీరు డ్రైడే ఫ్రైడే చేయండి, ఇంకా సరే అదనపు పనులన్నీ కూడా మీరు చేయాలి అని చెప్పేసి మెయిన్ కారణం ఏంటంటే బిఎల్ఓ డ్యూటీ. బిఎల్ఓ డ్యూటీల వల్ల టీచర్లు కుటుంబాలకే దూరం అయిపోతున్నారు. ఇంట్లో నైట్ 10 కూడా 10, 11 అవుతుంది వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చి వాళ్ళ పిల్లల్ని చూసుకునేసరికి అంత ఒత్తిడితో గురవుతున్నారు. దాన్ని మాత్రం తగ్గించాలి. అసలు బిఎల్ఓ డ్యూటీ తీసేయాలనే మేము అంగన్వాడీ టీచర్లు అందరం కలిసి కోరుకుంటున్నాం. బిఎల్ఓ డ్యూటీ తీసేయాలి, అదనపు డ్యూటీ అంతా తీసేసి అంగన్వాడీ టీచర్గా 1975లో ఏ విధంగానైతే మనం శిశు మరణాల రేటు తగ్గించడం కోసం ఇది తీసుకొచ్చారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ముందుకు నడిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అంగన్వాడీ టీచర్ ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ.
ఖమ్మం అర్బన్ ప్రాజెక్టు ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచరు ఝాన్సీ రాణి చనిపోయింది. తను ఎందుకు చనిపోయిందని అంటే తన ఒత్తిడి వల్ల చనిపోయిందండి. అధికారుల ఒత్తిడి వల్ల చనిపోయింది. నైట్ 10 వరకు కూడా వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టడం, పైనుంచి టీం వస్తుంది, విజిటింగ్ చేయడానికి టీం వస్తుంది అని అంటున్నారు. ఆడిట్ ఎందుకు నడుస్తుంది? మా దగ్గర ఏముందని నడుస్తుంది అండి? ఎందుకు టీం వస్తుంది? లాస్ట్ మంత్ మాకు టీం వచ్చి వెళ్ళిపోయింది. మళ్ళీ మాకు ఎందుకు టీం వస్తుంది? నెలలో 2-3 సార్లు సిడిపోలని సూపర్వైజర్లని వచ్చి మా సెంటర్లో విజిట్ చేస్తూనే ఉన్నారు కదా. మేము సెంటర్లో మేము ఏం చేస్తుంది, పిల్లలకు మేము ఏం నేర్పిస్తుంది అనేది వాట్సాప్లలో మేము పెడుతూనే ఉన్నాం కదా. మళ్ళీ ఇంకా మమ్మల్ని ఏం చేయడానికి రిజిస్టర్స్ ఆల్రెడీ తీసేశారు. రిజిస్టర్స్ చేసే పని లేదు. ఓన్లీ అంతా ఆన్లైన్ వర్కింగ్ చేస్తున్నాము. ఆన్లైన్ వర్కింగ్లో కనిపిస్తూనే ఉంది, మేము ఏం చేస్తుంది కనిపిస్తూనే ఉంది. పైపెచ్చు బిఎల్ఓ డ్యూటీ అంటారు. బిఎల్ఓ కోసం మేము బయటికి వెళ్ళగానే టీచర్ స్కూల్లో లేదని మా మీద ఒక కంప్లైంట్ వస్తుంటుంది. ఎందుకని మాకు ఈ బిఎల్ఓలు వద్దు, డ్రైడే ఫ్రైడేలు వద్దు, ఏమి అదనపు పనులు మాకు వద్దని మేము మొదటి నుంచి మేము చెప్తూనే ఉన్నాం. మాకు వచ్చే జీతము 13,000. 13,000లో మాకు టీఎల్ఎంసీ మెటీరియల్ తయారు చేసుకోమంటారు. ఇంట్లో సెంటర్కి రాయి కట్టుకోవాలి, ఇంటికి రాయి కట్టుకోవాలి, సెంటర్లో మెటీరియల్ తయారు చేసుకోవాలి. మరి మేమేం తినాలండి? కడుపు మార్చుకొని ఈరోజు ఈ అమ్మాయి ఈ దుస్థితికి ఎందుకు వచ్చింది? జీతం డబ్బులు లేకనే, సరిగా ఇంటికి రాయి వేయకనే, టైం టు టైం జీతాలు వేయకనే చనిపోయింది ఈ అమ్మాయి.
కాండమెంట్స్.
కార్మెంట్స్ బిల్స్ వేయరు. 8 నెలల నుంచి కార్మెంట్స్ బిల్లు లేవు, 8 నెలల నుంచి రూమ్ రెంట్లు లేవు.
ఎస్.
మాకు వచ్చే జీతంలోనే రూమ్ రెంట్ కట్టుకోవాలి. 6,000 జీతం కట్టుకుంటూ, కిరాయి కట్టుకుంటూ, ఇంటికి కిరాయి 4,000 కట్టుకుంటూ 10,000 రెంట్లకే అయిపోతే వచ్చే 3,000తో మేము ఏం బతకాలి? స్కూల్లో మాకు అవి తయారు చేయండి, ఇవి తయారు చేయండి, అవి కొనకరండి, ఇవి కొనకరండి అంటారు. ఎక్కడి నుంచి కొనక రావాలండి మేము? మరి కడుపులు కావా? మేము తినద్దా? సంసారం లేవా? వీళ్ళ వల్ల మాకు మొగలతోటి పిల్లలతోటి మాకు టార్చర్ అవుతుంది. మీరు తెచ్చే జీతం తక్కువ, ఇంటి దగ్గర ఉండరు, పిల్లలను చూసుకోరు, మొగుళ్ళను చూసుకోరు, మీ జీతాలు వద్దు, మీ ఉద్యోగాలు వద్దు, ఎవరు మానేమంటున్నారు. అంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మా అంతటా మేము ఉద్యోగాలు విరమించుకునేట్టు చేస్తుంది, మమ్మల్ని టార్చర్ పెడుతుంది. ఇంతకు ముందు లేదు ఈ టార్చర్, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ టార్చరు? మేము చేయటం లేదా? 18 ఏళ్ళ నుంచి మేము చేస్తూనే ఉన్నాం కదా. మేము చేయని వాళ్ళమా చేసే వాళ్ళమా తెలుస్తూనే ఉంది ప్రభుత్వానికి, అధికారులు తెలుస్తూనే ఉంది. ఖమ్మం, హైదరాబాద్ హైదరాబాద్ తెలుస్తుంది ఖమ్మం అర్బన్ వాళ్ళు బాగా చేస్తున్నారని. ఆ ఖమ్మం అర్బన్ ప్రాజెక్టుకి మంచి పేరు ఉంది, అందరూ బాగా చేస్తున్నారు, బాగా పేరు ఉంది. ఒత్తిడి తేవద్దు అని అంటున్నారు. పైనుంచి ఒత్తిడి లేదు, కింద నుంచి వీళ్ళు ఒత్తిడి ఎక్కువైంది మాకు. అక్కడి నుంచి ఇదిగో అంటే అదిగో అని వీళ్ళు ఇంకా ఎక్కువ టార్చర్ పెడుతున్నారు మమ్మల్ని. ఎందుకని లాస్ట్ మంత్ మాకు విజిట్ అయిపోయింది ఆల్రెడీ. ఖమ్మం జిల్లాలో మన ఒక్క ప్రాజెక్టే ఉందా? 7 ప్రాజెక్టులు ఉన్నాయి. మన ప్రాజెక్ట్ అయిపోయింది, తిరుమలపాలెం ప్రాజెక్ట్ అయిపోయింది, మిగతా ఇంకా 5 ప్రాజెక్టులు ఉంటాయి కదా, ఆ ప్రాజెక్టుకి వెళ్తున్నారు విజిట్లకి. మనకెందుకు టార్చర్లు? వాట్సాప్లలో పెట్టడం, నైట్ 10 పెట్టడం. ఇప్పుడు ఆ అమ్మాయి ఫోన్ చూసుకుంటూ చనిపోయింది, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయింది.
మెసేజ్ చూస్తే చచ్చిపోయింది అమ్మాయి. అంత లైట్ పెట్టాల్సిన అవసరం లేదు కదా.
ఇంత టెన్షన్స్ పడతా జీవితంలో మేము.
ఆ అమ్మాయి కుటుంబం ఏ జీతం మీద బతుకుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కుటుంబం ఏం కావాలి? ఆ అమ్మాయి ముగ్గురు పిల్లలు ఇప్పుడు అనాథలైపోయారుగా.
ఆడపిల్లలు ముగ్గురు, మనవరాలు హ్యాండిక్యాప్,
మనవరాలు మనవరాలు హ్యాండిక్రాఫ్ట్ ఉందంట.
హ్యాండిక్రాఫ్ట్ మనవరాలు పెట్టుకొని బతుకుతుంది ఆ అమ్మాయి.
మనవరాలు.
వచ్చే జీతంతో ఆ అమ్మాయి బతకాలి, పిల్లల్ని బతికించుకోవాలి. ఇప్పుడు ఏంటి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పుడు ఆ పెద్ద కూతురికి తక్షణమే ఈ అమ్మాయి పోస్ట్ను ఆ అమ్మాయికి ఇవ్వాలి. అది మా డిమాండ్.
నమస్తే అండి, నా పేరు కయ్యమునిస. అర్బన్లో బురాన్పురం సెక్టార్లో చేస్తున్నాను. గత 18 సంవత్సరాల 19 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ డ్యూటీలు చేస్తున్నాము. కానీ మాకు అంగన్వాడీ అంటే అంగన్వాడీ వరకే జాయిన్ చేయించి మా ఆర్డర్ల ప్రకారమే డ్యూటీలు చేయించాలి. కానీ ఈ బిఎల్ఓ డ్యూటీలని, ఈ డ్రైడే ఫ్రైడేలని ఇవి చేపించి మొన్న రీసెంట్గా బిఎల్ఓ డ్యూటీలో మాకు డోర్ టు డోర్ 260 ఫ్యామిలీస్ చేయమని ఒక ఫోన్ ఇచ్చి బుక్కులు ఇచ్చి చేస్తుంటే మేము ఇక్కడ అందరికీ అంగన్వాడీ టీచర్లు అందరం ఇక్కడ ఏబో 50-60 ఏజ్ ఉన్న వాళ్ళమే ఉన్నాం. ఇంట్లో నైట్ 1 గంట వరకు వీళ్ళు చేయంగా మళ్ళీ పొద్దున్న లేచి ఒక ఆడ ఆడిట్ వస్తున్నాడమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి. మాకేంటి సార్ ఈ ప్రెజర్స్? మా వయసులో ఏమన్నా చిన్న వయసులు కాదు కదా. ఇవాళ అమ్మాయి కూడా ఒక బిఎల్ఓనే, తను కూడా ఎంతో ప్రెజర్ పడ్డది. కానీ ఏ విధంగా మమ్మల్ని ఈ మా మా ఆరోగ్యాల గురించి కూడా వాళ్ళు ఆలోచించాలిగా. కలెక్టర్ గారు, కమిషనర్ గారు అంటే మీరు మానేయండి అమ్మ అంగన్వాడీ బిఎల్ఓ చెప్పితే మానేయండి. మాకు ఆ జీవోలు ఇవ్వలేదు సార్, మాకు ఇవ్వలే ఆ జీవోలు. మాకు బిఎల్ఓ డ్యూటీ చేస్తేనే మీరు అంగన్వాడీ డ్యూటీ చేయమని మాకు ఇవ్వలేదు. కానీ ఇక్కడ అందరం అదే బాధలో ఉన్నాం. ఒక చావు పోయేది ఏమీ లేదు. వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, ఈ టెన్షన్లతో హార్ట్ అటాక్లు. ఇక్కడ ఈ అమ్మాయి కాదు, రేపు ఇంకొక అమ్మాయి కూడా ఇంతే అవుతుంది. మాకు దయచేసి మా బాధ అర్థం చేసుకొని మా అంగన్వాడీ డ్యూటీలే ఇవ్వండి, అదర్ డ్యూటీలు మాకు ఇవ్వకండి. మేము చేయలేం. మొన్న డ్రైడే అన్నారు, పొద్దున్న 8ంటికి డ్రైడే చేయాలి, 10ంటికల్లా అంగన్వాడీ చేయాలి, సాయంత్రం కల్లా బిఎల్ఓ చేయాలి. ఏం సార్ మేము మనుషులం కాదా? మాకు మాకు ఇంట్లో పిల్లలు, మొగుడు పిల్లలు అందరూ ఉన్నారు. ఒక పిల్లలకు వంట చేసి టీలు కూడా ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మీరు చేసే ఉద్యోగాన్ని 13,000 జీతానికి మీకు ఇంత అవసరమా అని అడుగుతున్నారు పిల్లలు. మమ్మల్ని పట్టించుకోరా అని అడుగుతున్నారు. మా పిల్లలు ఏదైనా జరిగితే ఎవడు బాధ్యత మాకు? అందుకే సార్ మాకు న్యాయంగా మా డ్యూటీ మాకు ఇవ్వండి, అదే డ్యూటీలు మాకు ఇవ్వకుండా ఉంటే చాలు. మేము ఇదే కోరుతున్నాం.